అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే మన వీడియోస్కి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరిచ్చే లైక్స్ ద్వారానే ప్రజలకు మన యొక్క వీడియోస్ చేరువవుతాయి కాబట్టి మీ లైక్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను తెలియజేస్తున్నాను. ఈ విషయం పక్కన పెడితే, మార్నింగ్ ఈరోజు పొద్దున్న నేను ఒక షార్ట్ వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ షార్ట్ వీడియో చాలామంది కూడా చూసే ఉంటారు. మన జనసేన అధికార ప్రతినిధి మరి ఏంటో కానీ నాకు తెలీదు ఆమె క్యాడర్ ఏంటి అని. ఆ మహిళా ప్రతినిధి మాట్లాడిన మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో అందరూ చూడాలి, ఆ వీడియో ప్రజలకు చేరాలి అని చెప్పేసి నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తున్నంతసేపు కూడా చాలా బాధపడ్డా నేను. ఒక మహిళ ఎండుకొని సాటి మహిళల్ని, పిల్లల్ని, వాళ్ళ పుట్టుకల గురించి ఎంత హీనాతిహీనంగా, ఎంత ఘోరంగా మాట్లాడుతుంది అని అంటే, ఆమె మాట్లాడుతున్న మాటలు ఆమె క్యారెక్టర్ని వ్యక్తపరుస్తుంది. ఖచ్చితంగా సోషల్ మీడియాలో మరి ఈ విధంగా మాట్లాడారో లేదో పక్కన పెడితే ఏ విధంగా అరెస్టులు జరుగుతున్నాయో, పవన్ కళ్యాణ్ గారిని అన్నారని, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని అన్నారు అని చెప్పేసేసి మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పెద్ద ఎత్తున అరెస్టు ఒక పక్క కొనసాగిస్తుంటే, మేము సోషల్ మీడియాని ప్రక్షాళన చేస్తాము, ఏ పార్టీకి సంబంధించిన ఆడవాళ్ళని కూడా మరి వ్యక్తిగతంగా తిట్టకూడదు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే ఒక మీడియా సమావేశంలో చెప్పినప్పుడు, మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇటువంటి బరి తెగించిన ఆడవాళ్ళు ఏ విధంగా మాట్లాడగలుగుతున్నారు? ఆడపిల్లల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ల గురించి కావచ్చు, తల్లి గురించి ముఖ్యంగా నిన్ననే చూసాం శాసన మండలిలో ఏ మేరకు చెలరేగిపోయారో లోకేష్ గారు. నా తల్లినంటే నేను చూస్తూ కూర్చోవాలా అని చెప్పి ఏ మేరకు ఆయన విర్రవీగుతుంటే దాన్ని ఈ పచ్చ మీడియా కాస్త ఏ విధంగా హైలైట్ చేసుకొని వచ్చిందో, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఈ విధంగా మాట్లాడకూడదు అని చెప్పి మేము చాలా చాలా వీడియోస్ ద్వారా ఖండించడం జరిగింది. ఏదైతే లోకేష్ గారు నిన్న ఆవేశపడిపోతూ చేయి చూయిస్తూ ఆయన యొక్క హావభావాలు ఏ విధంగా వ్యక్తపరిచారో, నా తల్లినంటే నేను చూస్తూ కూర్చోవాలా అని, అంతకు ముందు member of times member of times ఇదే లోకేష్ గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి అమ్మగారిని మాట్లాడారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా మాట్లాడారో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డేట్తో సహా బయట పెడుతూ వస్తుంది.
డేట్తో సహా నువ్వు పుట్టడమే నీ తల్లికి శాపం అని చెప్పేసేసి ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు అనడము, అలాగే నీ అమ్మ నీ అమ్మ నీ అబ్బిచ్చాడా అనేసి లోకేష్ గారు అడగడము, అంతటితో ఆపారనంటే ఇంకా చాలా చాలా జుగుప్సాకరమైన అసభ్యకరమైన మాటలు. ఈ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని ఈ రాజకీయ పార్టీలు ఏ విధంగా మలినం చేశాయి అన్నది ఒకసారి వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి. ఖచ్చితంగా ఒక వ్యక్తిని మూడు పార్టీలు కలిసి టార్గెట్ చేసి అనరాని మాటలు అంటుంటే దాన్ని ఎదుర్కొనే క్రమంలో కొంతమంది కార్యకర్తలు భావ ప్రకటన స్వేచ్ఛ పరిధులు దాటి మాట్లాడి ఉండవచ్చుగాక, కానీ ఆ సమయ సందర్భాలు ఏంటి అని చెప్పేసేసి ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ మూడు పార్టీలకు సంబంధించి ఎంతమంది నాయకులు ఉన్నారు, ఎంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఎటువంటి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తూ వచ్చారు, అలాగే ఆయన ఫ్యామిలీని ఏ విధంగా టార్గెట్ చేశారు. ఈరోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పిల్లలు అన్నారు, పవన్ కళ్యాణ్ గారి భార్యను అన్నారు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలను మేము అరెస్ట్ చేస్తున్నాము అనే భావన మీదైతే, ఆ యొక్క ఆలోచన విధానం మీదైతే, మరి పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టించింది ఎవరు, ఎవరితో తిట్టించారు? ఈరోజు ఆయన టీడీపీ సంఖ్య ఎక్కిండొచ్చు గాక, లేదు మురుసుపల్లి షర్మిల కూడా టీడీపీ సంఖ్య ఎక్కిండొచ్చు గాక. ఇటువంటి హీనాతిహీనమైన మాటలకు, ఘోరాతి ఘోరమైన మాటలకు బీజం వేసింది ఎవరు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జనసేన, టీడీపీ. ఖచ్చితంగా మీరు ఒకసారి చూసుకోండి వాళ్ళ వీడియోస్. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేస్తూ, భారతమ్మ గారిని టార్గెట్ చేస్తూ, భారతమ్మ పిల్లల్ని టార్గెట్ చేస్తూ, వాళ్ళ తల్లిని టార్గెట్ చేస్తూ, అంతెందుకు అసెంబ్లీలోనే విజయమ్మ గారిని ఏ విధంగా మాట్లాడారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు గారు విజయమ్మ గారి గురించి ఏ ఏ విధంగా మాట్లాడినారు, నారా లోకేష్ గారు ఏ విధంగా మాట్లాడినారు, వాళ్ళ మీడియా ఏ విధంగా ప్రచారం చేసింది, అన్నీ కూడా సాక్ష్య ఆధారాలతో బయటకు వస్తున్నాయి. తల్లిని టార్గెట్ చేస్తారా, తల్లిని టార్గెట్ చేస్తారా అనేసి ఏదైతే మీరు విర్రవీగిపోయారో నిన్న, మీకున్న ఆవేశము, మీకున్న కోపము, మీకున్న ప్రతీకార చర్యల మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి లేకుండా పోయింది, అలాగే మురుసుపల్లి షర్మిలకు లేకుండా పోయి మీ పంచన చేరేశారు, మీ పంచన చేరి మీ భజన చేస్తున్నారు. ఆ రోజు మీరు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టించినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ఇటువంటి మాటలు మాట్లాడకూడదు అనేసి మేము కూడా ఖండించాం, పార్టీలు వేరైనప్పటికీ కూడా. ఈ విధంగా మీ యొక్క తల్లిని అన్నప్పుడు కూడా మేము ఖండించాం. మరి ఈరోజు ఈ బరితెగించిన మహిళ, ఇటువంటి బజారు మాటలు మాట్లాడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి అమ్మనన్నట్లే కదా అక్కడ లెక్క, విజయమ్మ గారినే అడిగినట్టు కదా లెక్క. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించరు ఇటువంటి వాటికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగనే చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ని కానీ ఒక మాట మాట్లాడారు. ఇంత అసభ్యకరంగా ఏ రోజు కూడా ఆయన మాట్లాడిందే లేదు. నాయకులు మాట్లాడి ఉండవచ్చు కాక, ఆ నాయకులు మాట్లాడడానికి కారణం ఏంటి అంటే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి మీరు చేస్తున్న టార్గెట్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ వాళ్ళ ఫ్యామిలీని మీరు దూషించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సైకో జగ సైకో రెడ్డి అని, ఒక ఒక ఆర్థిక నేరస్తుడని, ఒక దొంగ అని ఏదైతే మీరు ఒక ముద్ర వేస్తూ వచ్చారో, ఒక నేరస్తుడు రాజ్యం వెళ్తున్నారు అనేసి ఏదైతే మీరు అసత్య ప్రచారాలు పదే పదే మీరు మీ టీవీ ఛానల్స్ చేస్తూ వచ్చాయో, ఆ యొక్క బాధ తట్టుకోలేక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడిన మాట వాస్తవమే. వాళ్ళు కూడా మాట్లాడకూడదు అటువంటి మాటలు. కానీ రాజకీయ నాయకులే సహనం కోల్పోయేసేసి నలభై ఏండ్ల రాజకీయ అనుభవం ఉంది అని ఒక ఆయన, అలాగనే మరి సనాతన ధర్మం గురించి, రక్షణ వ్యవస్థ గురించి, న్యాయ వ్యవస్థల గురించి, రాష్ట్ర స్థితిగతుల గురించి, ఆడవాళ్ళ భద్రత గురించి పాపం మెడలు రుద్దుకొని ఉర్రూతలు ఊగిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో, మరి మీ యొక్క మాటలు ఒకసారి ఎంత దారుణాతి దారుణంగా ఉన్నాయో ఆలోచించుకోండి. మీరు ఇటువంటి మాటలు మాట్లాడబట్టే గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా విసుగెత్తిపోయిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎదురుదాడికి దిగారు. ఒక్కటే చెప్తున్నా, భయపెట్టాలనో బెదిరించాలనో చూస్తే ఖచ్చితంగా ఆ భయము కాస్త విప్లవంగా మారిందనుకోండి, తట్టుకోలేరు. చాలా వీడియోస్లో కూడా చెప్తూ వస్తున్నా, దయచేసి ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నోరు అదుపు చేసుకోండి. ఆటోమేటిక్గా వ్యవస్థలు బాగుపడతాయి, ప్రజల స్థితిగతులు బాగుపడతాయి, తద్వారా మంచి వాతావరణము సంతరించుకుంటుంది. ఈ రాయపాటి అరుణ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఖండిస్తారా, సమర్థిస్తారా, ఈమె మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము ఈరోజు. ఖచ్చితంగా రాయపాటి అరుణ నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. అధికారం ఉంది కదా, అధికార మదంతో మేము ఏ విధంగా అయినా మాట్లాడగలుగుతున్నాం, అరెస్టు చేస్తున్నాం కాబట్టి భయపెడుతున్నాం. ఆలోచనకు వచ్చి నువ్వు ఇటువంటి భరితెగించే మాటలు మాట్లాడినావు అనుకో, ఖచ్చితంగా దీని పర్యవసానం నువ్వు అనుభవించి తీరుతావు.
నీ వ్యక్తిత్వం ఎలాంటిదో, నువ్వు ఎలాంటి దానివో నీకు నువ్వుగా చెప్పుకున్నట్లుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించదు, నీకు వర్తిస్తుంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అనే ముందు నోరు జాగ్రత్తగా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏమనుకుంటున్నావో, అరెస్టులు చేస్తున్నాం కదా, నా ఇష్టానికి నేను మాట్లాడచ్చు అనేసి అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ భయము కాస్త విప్లవంగా మారనివ్వకుండా మంచి రాజకీయాలు చేసుకుంటూ రాష్ట్ర భవిష్యత్తును కాపాడే విధంగా, అలాగే యువత భవిష్యత్తును కాపాడే విధంగా, రాజకీయ భవిష్యత్తును కాపాడే విధంగా నీ యొక్క మాటలు ఉండాలి తప్ప ఇటువంటి రెచ్చగొట్టే మాటల వల్ల నువ్వు సాధించేదంటూ ఏమీ ఉండదు. వెనక్కి తిరిగి చూసుకుంటే అర్థమవుతుందా? అసలు నువ్వెవరు, నీకేం సంబంధం నువ్వు అడగడానికి? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అడగడానికి నీకేం సంబంధం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే శాసన మండలిలో ఆయన సభ్యులు ప్రజల తరపున పోరాడుతున్నారు, ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాలు పెట్టి ఆ సమావేశాల్లో మాట్లాడుతున్నారు. అసెంబ్లీకి వచ్చి అక్కడ ఇదిగో ఇటువంటి మాటలు అధికమవుతాయి కాబట్టే ఎందుకు అనవసరంగా మంచి వాతావరణం క్రియేట్ చేయాలంటే చెడుకు దూరంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఆయన ఈరోజు దూరంగా ఉన్నారు. చాలా మంది అంటారు భయపడి పారిపోయారని. ఏ రాష్ట్రం వదిలి పారిపోయారా, దేశం వదిలి పారిపోయారా? భయపడి. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు ఆయన ఏ విధంగా సమాధానం ఇస్తున్నారు, ఆయన ఇచ్చే సమాధానాన్ని ప్రజలు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎంతమంది రియలైజ్ అవుతున్నారు ఆ సమాధానంతో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక క్లారిటీ ఇచ్చారో, ఇచ్చిన తర్వాత ఈ అబద్ధపు మీడియాలు కానీ లేకపోతే ఈ యొక్క కూటమి నాయకులు కానీ ఒక్క కామెంట్ చేయలేదు ఇప్పటిదాకా అనంటే ఎవరు అబద్ధాలు చెప్పారు, ఎవరు మోసం చేసి ఎవరు మోసం చేసి అధికారం చేపట్టారు? పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయని, లేకపోతే పదకొండు లక్షల కోట్ల అప్పులున్నాయని, పది లక్షల కోట్ల అప్పులున్నాయని, తొమ్మిది లక్షల కోట్ల అప్పులున్నాయని ఈ అబద్ధపు పచ్చ మీడియా ఒక పక్క ప్రచారం చేస్తే, కూటమి నాయకులు ఒక పక్క ప్రచారం చేస్తే, మొన్న అసెంబ్లీ సాక్షిగా ఆ బడ్జెట్ సమావేశాలు ఏదైతే జరిగినాయో వాళ్ళ లెక్కల ప్రకారమే ఆరు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చూపిస్తే ఇటువంటి మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అధికారం చేపట్టింది అని చెప్పి ఒక క్లారిటీ వచ్చేసింది కదా. దీనికోసం జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీకి వెళ్ళాలా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బడ్జెట్ ప్రెస్ మీట్ మీద ఏ ఛానల్ అయినా చర్చ జరుగుతుందా? కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఏ నాయకుడైనా బయటకు వచ్చి ఇది అబద్ధం అని చెబుతున్నారా?
ఒకసారి ఆలోచించుకోవాలి. నోరుంది కదా ఇష్టానికి వాగేస్తాను అంటే చూస్తూ కూర్చోరు ఎవరు కూడా, దానికి తగ్గట్టు తిప్పి సమాధానం చెప్తారు. కానీ నీ ఎంత బరిదెగించి చెప్పలేకపోతున్నాం మేము. నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నువ్వు మాట్లాడే మాటల్లో వ్యక్తపరుస్తుంది రాయపాటి అరుణ. నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. దేవుడు నోరిచ్చాడు కదా, రెచ్చగొడతాను, మళ్ళీ రెచ్చగొట్టి తిట్టించుకుంటాను, ఆ రెచ్చగొట్టి తిట్టించుకున్నాక మళ్ళీ కేసులు పెడతాను అనేసి అంటే కథ వేరేలా ఉంటుంది, కథ వేరేలా ఉంటుంది. అర్థమవుతుందా? కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మొత్తం మహిళా లోకమంతా గాండ్రించి ముఖాన ఉమ్మే విధంగా మాట్లాడించుకోకు జనాల దగ్గరన. ఫస్ట్ నిన్ను నువ్వు తడుముకో. నువ్వేంటి, నీ పుట్టుకేంటి, పిల్లల గురించి అయితే నేను మాట్లాడము, సభ్యతా సంస్కారం అడ్డం వస్తుంది కాబట్టి. నువ్వేంటో నీ పుట్టుకేంటో ఒకసారి నీకు నువ్వే ఆత్మపరిశీలన చేసుకో. రాయపాటి అరుణ, ఇష్టం వచ్చినట్లు మెయిన్ స్ట్రీమ్ మీడియా ముందు వాగినావంటే కనుక ఇంకొకసారి వేరే విధంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అక్కడ ఉన్న పెద్దలు కూడా ఏ విధంగా ఖండించే ప్రయత్నం చేస్తున్నారో అప్పుడైనా నీకు సిగ్గొచ్చిండాలి. నీ ముఖాన్ని ఏ విధంగా కేకరించి ఉమ్ముతున్నారు. ఛీ! ఇటువంటి ఆడవాళ్ళు రాజకీయ నాయకురాళ్ళు, మళ్ళీ అధికార ప్రతినిధులు, ఎక్కడ లేని సంతను ఎక్కడ లేని చెత్తను తీసుకొని వచ్చి రాజకీయాల్లో పెట్టేసేసి రాజకీయాలకు ఉన్న విలువను మహిళలకు ఉన్న విలువను దిగజారుస్తున్న నీలాంటి మహిళలు ఏ పార్టీలో ఉండకూడదు. సిగ్గుపడాలి నీ పార్టీ నాయకుడు, నీ పార్టీ నాయకుడు సిగ్గుపడాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి, లోకేష్ సిగ్గుపడాలి, అలాగనే హోమ్ మినిస్టర్ అనిత కూడా సిగ్గుపడాలి. ఇటువంటి మాటలు విని ఖండించలేకోకుండా ఒక పైశాచికానందాన్ని అనుభవిస్తే కనుక ఖచ్చితంగా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మరి ఈమె మీద సుమోటోగా కేసు ఫైల్ చేస్తారా, లేకపోతే ఇంకా నువ్వు మాట్లాడమ్మా అని వెన్ను తట్టి ప్రోత్సహించి మరి ఇట్లే బజారుకు వదిలేస్తారా బరిగొడ్డులాగా? వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.